Titanic cinema గురించి అందరికీ తెలుసు. దాని కథ గురించి అడిగితే ఒక ధనవంతురాలికి పేదవాడికి మధ్యలో ప్రేమ, ఆమెను కాపాడటానికి అతను చేసిన ప్రాణత్యాగం అని అందరూ చెప్తారు. కానీ అది నిజం కాదు. అసలు కథ ఏమిటంటే, టైటానిక్లో స్కాట్లాండ్కు చెందిన జాన్ హార్పర్ అనే ఒక పాస్టర్ తన కూతురు ఇంకా చెల్లితో టైటానిక్లో ప్రయాణిస్తూ ఉండగా అది మునిగిపోయింది. అప్పుడు జాన్ హార్పర్ తన కూతురిని ఇంకా చెల్లిని లైఫ్ బోట్లో ఎక్కించి, తను మాత్రం లైఫ్ జాకెట్ వేసుకుని ఆ గడ్డ కట్టించే చలిలో నీళ్ళల్లో సహాయం కోసం తేలుతూ ఉంటారు. అప్పుడు అక్కడ లైఫ్ జాకెట్ కూడా లేకుండా ఒక వ్యక్తి మునిగిపోతూ ఉంటే హార్పర్ అతన్ని కాపాడి, నీకు ఏసై గురించి తెలుసా అని అడుగుతారు. ఆ వ్యక్తి తెలియదని చెప్తాడు. అప్పుడు హార్పర్ తన లైఫ్ జాకెట్ ఆ వ్యక్తికి ఇచ్చేసి క్రీస్తు ప్రేమ గురించి చెప్పినప్పుడు ఆ వ్యక్తి మారు మనసు పొందుకుంటాడు. ఆ తర్వాత హార్పర్ నీటిలో మునిగి చనిపోతారు. కొన్ని రోజుల తర్వాత Titanic సంఘటనలో బ్రతికిన వాళ్ళను ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే ఆ వ్యక్తి చెప్తాడు, హార్పర్ చివరగా క్రీస్తు సువార్త ప్రకటిస్తుండగా రక్షించబడింది నేనే అని, తన లైఫ్ జాకెట్ నాకు ఇవ్వడం వల్లే ఈరోజు నేను ఇంకా బతికి ఉన్నానని ఆయన చెప్తాడు. అప్పుడు అక్కడ విలేకరు ఒక ప్రశ్న అడుగుతాడు, లైఫ్ జాకెట్ లేకపోతే హార్పర్ చనిపోతాడని అతనికి తెలియదా, మీకెందుకు ఇచ్చారు అని అంటే, హార్పర్ నేను చనిపోతే నా తండ్రి దగ్గరికి వెళ్తాను, కానీ నీకు యేసు గురించి తెలియదు కాబట్టి నీకు ఇస్తున్నాను అని చెప్పి నాకు లైఫ్ జాకెట్ ఇచ్చి యేసయ్య గురించి ఆయన ప్రేమ గురించి తెలియజేశారని చెప్తాడు. ఇదే Titanic ప్రేమ కథ, నిజమైన క్రీస్తు ప్రేమ కథ. ప్రతిరోజు బైబిల్ చదవండి, ఎందుకంటే అది దేవుడు మనకిచ్చిన ప్రేమ లేఖ.